Tirumala Laddu ప్రసాదం వివాదంపై బీజేపీ సీనియర్ నేత సోము వీర్రాజు స్పందించారు. లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సోము వీర్రాజు డిమాండ్ చేశారు. తక్కువ ధరకు విచ్చలవిడిగా లడ్డూలను అమ్మకాలు చేసి ప్రసాదాన్ని మాజీ సీఎం జగన్ అపవిత్రం చేశారని విమర్శించారు. ఈ వ్యవహారంపై ఆవేదన వ్యక్తం చేస్తున్న బీజేపీ సీనియర్ నేత సోము వీర్రాజుతో మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి ఫేస్ టు ఫేస్.
చాలా చక్కగా ఎంతో ఆలోచన చేసి అధ్యయనం చేసిన తర్వాతే ఇవి టెస్ట్కి పంపించారు. కారణం, 320 రూపాయలకి నెయ్యి రాదు, దీనిలో పెద్ద ఫ్రాడ్ ఉంది, గూడుపుటాని ఉంది అని వారు ప్రయత్నం చేసిన సందర్భంలో టెస్ట్ రిపోర్ట్లు ప్రధానంగా బయటపడ్డాయి. అసలు 320 రూపాయలకి నెయ్యి దొరుకుతుందని 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి మాజీ ముఖ్యమంత్రి అర్థం పర్థం లేకుండా మాట్లాడేటువంటి వైఖరి ఏదైతే ఉందో ఇంకా కూడా హిందూ మనోభావాలను కించపరిచే విధంగా, తన తప్పులని దాచిపెట్టే విధంగా గట్టి ప్రయత్నం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని వెంటనే విడనాడాలి. హిందువులకి క్షమాపణ చెప్పాలి, ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలి. 320 రూపాయలకి నెయ్యి ఎందుకు కొన్నారు? భారతీయ జనతా పార్టీ ప్రధానమైనటువంటి ప్రశ్న. 800 నుంచి 1000 రూపాయలు అమ్మేటువంటి గ్రామాల్లో దొరికేటువంటి గేదె నెయ్యి అని, స్వామికేమో మంచి నెయ్యి వాడతాం, ప్రసాదాలకేమో ఇష్టం వచ్చిన నెయ్యిని వాడతాం, దాన్ని విరివిగా లడ్డూలు మార్కెట్లో అమ్మినట్లుగా అమ్మేస్తాం అనే అంశం ఏదైతే ఉందో ఇది చాలా తప్పిదనం, హిందూ మనోభావాలకు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి తప్పిదనం. మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని హిందూ మనోభావాలు కించపరుస్తున్నారు అనే మాట ఆయన ప్రస్తావించడం ఆయనకి ఏ అర్హత లేదు ఆ మాట అనడానికి, దానికి నిజాయితీ లేదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అనే విషయాన్ని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా తెలియజేస్తుంది.
దీని మీద మీరు ఏం చేయాలంటున్నారు? ఎలా నిగ్గు తేల్చాలి? మొత్తం ఇప్పటివరకు జరిగిన గత 5 ఏళ్ళుగా జరిగింది, అలాగే ఇతర దేవాలయాలు కూడా అన్నవరం కావచ్చు, మిగతా దేవాలయాలు కూడా ఈ ప్రసాదాలు ఉన్నాయి. అన్ని చోట్ల కూడా నెయ్యి సరఫరా ఇలాగే టెండర్ల ద్వారానే పిలుస్తున్నారు. ఇందులో ఎలాంటి అవకతవకలు దొరుకుతున్నాయి? దీని మీద ఎలాంటి విచారణకి మీరు ఆదేశించాలని?
ఈ రాజకీయాలకు అతీతంగా హిందువుల యొక్క పెద్దలతో కమిటీల్లో వేయమని నేను చెప్పను. ఆరాధనా విధానాల్లో, ప్రసాదాల తయారీలో ప్రభుత్వం పెద్దలతో, హిందూ ధార్మిక పెద్దలతో తగిన సలహాలు తీసుకుని ఎక్కడా కూడా అన్నవరం కావచ్చు, దుర్గమ్మ గుడి కావచ్చు, శ్రీశైలం కావచ్చు, అలానే మల్లన్న గుడి కావచ్చు, విశాఖపట్నం, పెద్ద పెద్ద టెంపుల్స్ అన్ని జిల్లాల్లో కూడా ఉన్నాయి. అన్ని చోట్ల ప్రసాదాలు తయారు చేస్తున్నారు. అన్ని అంశాల్లో ప్రభుత్వం తగిన విధంగా దర్యాప్తు చేసి ఎక్కడ ఇలాంటి చర్యలు జరుగుతున్నా వారందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, పెద్దల యొక్క సలహాలు తీసుకోవాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క డిమాండ్.
అంటే ఇప్పుడు సిబిఐ విచారణ చేయించాలంటారా దీని మీద?
ఆల్రెడీ హెల్త్ మినిస్టర్ గారు, అఖిల భారత అధ్యక్షుడు శ్రీ నడ్డా గారు దీని మీద స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సలహా ఇస్తే దానికి అనుగుణంగా మేము స్పందిస్తాం అనే విషయాన్ని ఒక అఖిల భారత పార్టీ అధ్యక్షుడు తెలియజేశారు. అలానే ఫుడ్ సప్లై మంత్రి జోషి గారు నిన్ననే ప్రకటనిచ్చారు. ఆ దృష్ట్యా కేంద్రం ఈ అంశంలో హిందూ మనోభావాలకి గౌరవిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏమి సూచన చేసినా దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉందనేది మా పార్టీ యొక్క అభిప్రాయం.
ఇది ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూతో పాటు రాష్ట్రంలోని ఇతర దేవాలయాలు కూడా శ్రీశైలం కావచ్చు, సింహాచలం కావచ్చు, అన్నవరం కావచ్చు, దుర్గగుడి కావచ్చు, ఏదైనా ఈ ఆలయంలో తయారు చేస్తున్న ప్రసాదాలు ఏమున్నాయో అన్నట్లో ఇక నెయ్యి ఏ విధంగా వాడుతున్నారు, దాని నాణ్యత ఏంటనేది కూడా విచారణ జరపాలని చెప్తున్నారు. అలాగే కేంద్రంలోని ఇప్పటికే కేంద్ర మంత్రులు నడ్డా, జోషి కూడా స్పందించారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏ విచారణకి ఆదేశించమంటే దానికి కూడా సిద్ధంగా కేంద్ర ప్రభుత్వం ఉంది. హిందువుల మనోభావాలను కాపాడడమే ఇందులో ప్రధాన అంశం. ఏదైతే హిందువుల మనోభావాలకి దెబ్బతీసే విధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ గత వైసీపీ ప్రభుత్వం కానీ వ్యవహరించిన తీరు మీద సమగ్రంగా విచారణ జరపాలి, ఎవరైతే దోషులున్నారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి సోము వీర్రాజు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime9 News, Rajahmundry నుంచి.